టేస్టీగా జొన్న పిండితో లడ్డూలు చేసేసుకుందామా? ముందుగా ఇందుకోసం ఒక గ్లాస్ పల్లీలు అయితే తీసుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలన్నీ వేగిన తర్వాత ఈ విధంగా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో ఒక హాఫ్ గ్లాస్ నువ్వులు అయితే వేసుకొని ఇవి కూడా వేగిన తర్వాత మనం పల్లీలు తీసుకున్న ప్లేట్లోనే పెట్టేసుకోవాలి. మీకు కావాలంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి కూడా వేయించి వేసుకోవచ్చు. ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అందులోనే ఒక గ్లాస్ జొన్నపిండి వేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని పొడి పొడిగా అయ్యేంత వరకు వేపుకోవాలి. తర్వాత పల్లీలు నువ్వులు రెండు కూడా కలిపి ముందుగా మిక్సీకి వేసేసుకోవాలి. కొన్ని నువ్వులైతే ఎత్తి పెట్టుకోవడం మర్చిపోవద్దండి. తర్వాత మనము పల్లి నువ్వులు మిక్చర్ అంతా కూడా జొన్న పిండి పూర్తిగా చల్లారిన తర్వాత పిండిలో వేసి కలిపేసుకోవాలి. ఇందులోనే ఒక ముక్కాలు కప్పు బెల్లం వేసేసి ఇదంతా కూడా కలిపేసి మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టేసుకోవాలి. చివర్లో మనం వేయించిన నువ్వులైతే పిండిలో అంతా వేసేసుకొని కావాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని ఈ పిండి అంతా కూడా ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకోవడమే. సో జొన్న పిండితో లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి.